రప్ప రప్ప అయిపోతూనే ఉంటుంది, తెస్తూనే ఉంటుంది.
అయిపోతున్నట్టు.
2 ట్రిప్పులు 3 ట్రిప్పులు తెచ్చినా కూడా మొత్తం ఇగో అయిపోయింది చూడు.
బోటే
ఇదేంటిది అన్న?
బోటి అయితే కొంచెం ఉంది.
బోటి నాన్న ఇది.
బోటియా? ఓకే ఓకే ఓకే. ఇది కూడా అయిపోయి మళ్ళీ చేసుకొస్తావా అయిపోతే?
మటన్ మటన్ లివర్.
ఇగో మటన్
చికెన్ చేసుకొస్తాం కానీ బోటి చేస్తారని నాన్న.
పీసులు చూసిన ఎట్లున్నాయి.
బోటే ఒకటేసారి తెస్తా 10 మటన్ లివర్ ఇది.
ఇదేంటిది ఇది? మటన్ లివరా?
ఇది చికెన్ లివర్.
ఏం
అన్నీ అయిపోయినాయి.
కూర అంటే కూర రైస్ చూసిన వేడి వేడి ఇగో చూడు బగారా ఇంకా పొగలు వస్తుంది.
అవును.
మూడో రౌండ్ అయినా కూడా ఫుల్ పొగలు వస్తుంది. అంత ఫేమస్ అన్నమాట. ఇగో ఎట్లా ఉంది చూడు వేడి వేడిగా
కప్ప అన్న, కప్ప అంటు
అల్లా ఉంది కప్పు. అది రెండో క్యాన్ అది అట్లుంటుంది చూసిన.
కప్ప అంటారు.
బగారా రైస్ ఉంటుంది, వైట్ రైస్ ఉంటుంది నాన్న. వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. అన్నీ అయిపోయినాయి ఇక. రెండు అయిపోయినాయి. అలా గిరాకీ మంచిగా ఉండే అయిపోయి.
అదే కావాలని మేము కోరుకుంటున్నామమ్మా.
ఏముంది అయితే ఒకటి గిరాకీ బాగుంటేనే బాగుంటుంది.
అట్లా అవుతుంటేనే మంచిది కదా. ఇప్పుడు జర మంచిగా ఉంది నీట్గా, మంచిగా
నీట్గా చేయించారు కదా
నీట్.
తిన్ని కూడా మంచిగా ఉంది, కూర్చోనికి కూడా మంచిగా ప్లేసెస్ ఇట్లా.
నాన్న ఈడ. మధ్యాహ్నం టైంలో అయితే చూసారు కదా గిరాకీ ఎట్లుంటుంది.
ఓ మాకు అసలు ఇంత గిరాకు ఉంది. ఆ గిరాక్
అప్పుడే వీడియో తీసుకోవాలి నాన్న, అట్లా మాట్లాడుకునే గట్టిగా చూసుకోవాలి అట్లా
అంటే మా బాధ ఏంటంటే ఇప్పుడు ఎవరైనా మళ్ళీ తినేటోళ్ళు కొంచెం కొందరు ఫీల్ అవుతుంటారు.
ఫీల్ అవుతుంది అట్లనే
ఫీల్ అవుతారు.
మళ్ళీ
ఉంటుంది.
అట్లా పట్టుకుంటే అయిపోయాయి. వాళ్ళు చెప్పకుండా నన్ను అడగొద్దు, అట్లా తీయాలి.
మళ్ళీ ఏమైనా అనుకుంటారని మేము రాలేదు.
ఇక అనుకుంటారు కొంచెం, కొంతమంది ఉంటారు కదా నాన్న.
ఇప్పుడు మనకు మొత్తానికైతే అది అయిపోయింది చూడు. అది చూడు ఎట్లా మొత్తం ఇది ఏమంటారు దీన్ని, చికెనా ఇది అసలు మొత్తం చూడు
చికెన్
అవు
చికెన్ 15 కిలోలు తెస్తా నాన్న.
15 కిలోలు. వా 15 కిలో ఒక చికెన్లా పావు కిలో చికెన్ మిగిలింది.
అయిపోయింది. అంతే అంతే. 15 కిలోల మీద పావు కిలో మిగిలింది అంతే.
ఇట్లా ఉంటుంది మళ్ళా. ఇది
అది వెజ్
వెజ్ వెజ్
వెజ్ కూడా అయిపోయింది చూడు.
వెజ్ నాన్న.
ఇగో పప్పు
పప్పు
ఇది సాంబార్ నాన్న.
సాంబార్ కూడా అయిపోయింది. అంత అంటే అన్నీ అట్లా టేస్ట్ ఉంటాయి అన్నమాట.
ఇది మజ్జిగ.
మంచిగా.
ఇది veg curry.
Veg curry,
వంకాయ,
క్యాప్సికమ్ నాన్న.
క్యాప్సికన్, ఇట్లా ఇవన్నీ అయిపోవడానికి కారణం టేస్ట్.
క్యాప్సికమా? Okay okay.
ఇది టమాటా చట్నీ.
టేస్టీ
టమాటా చట్నీ.
టమాటా చట్నీ అంచుకు మురుకులు కూడా ఇస్తుంది. అన్నీ ఉన్నాయి.
మురుకులు కూడా వస్తాయి, పాపడాలు.
మురుకులకి వేస్తావా?
మురుకులా పాపడాలు
అవును నాన్న,
నాకు ఎప్పుడు పెట్టలేదు, నేను వచ్చినానే.
వెజ్కి. <laughs> నువ్వు వచ్చినప్పుడు అయిపోయింది, అప్పుడు ఇట్లనే సేమ్ ఇప్పుడు లెక్కనే అయిపోయింది.
నువ్వు వచ్చినప్పుడు అడుగు, అయిపోతుంది.
నేను ఎప్పుడు వెళ్ళలే మురుకులు.
వచ్చినప్పుడు అయిపోతుంది, నువ్వు వచ్చినప్పుడు అయిపోయింది.
ఏంటండి పాపడాలా అవే?
మళ్ళీ వచ్చినప్పుడు రెండోసారి చేస్తాం. మళ్ళీ వచ్చినప్పుడు
ఇలా ఇలా పెట్టుకొని ఉంటాయి, నీళ్ళు ఉంటాయి
పాపడాలా అవే? ఆహా.
పాపడాలు
పాపడాలు.
నేను మురుకులు అంటే అదే అనుకున్నా పిండి.
పాపడాలు
ఇవి ఇస్తరాకులు ఇగో ఇట్లాంటి దాంట్లో పెట్టి పెడుతుంది పాపడాలు ఇట్లా.
ఆహా.
ఉన్నాయి ఇగో.
ఇంకో ఇలా అగో ఉన్నాయి చూడు. ఇంకా ఇవే నల్లీలు, నల్లీలు బుర్రలు <laughs> ఏమంటారు, గొట్టాలు,
ఏంటి అన్న అవి? నల్లీలు, బుర్రలు, గొట్టాలు. ఆ.
గొట్టాలు అంటారు. మనమేమో నల్లీలు అంటాం,
ఆ.
తెలంగాణ భాష
పాపడాలు అంటాం.
తెలంగాణ భాషలో ఏమంటారు?
మనం నల్లీలు అంటాం, నల్లి పాపడాలు నల్లీలు అంటాం.
నల్లీలు పాపడాలు అంటారు.
అవును.
చేతి అట్లా
ఆంధ్రాలో అప్పడాలు, గొట్టాలు.
గొట్టాలు అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కటి తింటాను. గొట్టం అగో అన్నది <laughs> కాక తింటుంది.
కాగా తింటాడు అనుకున్నా.
<laughs> అట్లా ఈడనైతే చాలా టేస్టీ ఉంటాయి.
నీ బాగానే పోతాయి అమ్మా వీడియో. నాకు 1,00,000 మంది
ప్రతిరోజు అయితే ఎంత పెడితే అంత అయిపోతుంటుంది.
వీడియో 1 లక్ష 1 లక్ష.
చాలా టేస్ట్ కోసం ఎక్కువ మంది వస్తుంటారు. ఇప్పుడే మేము వచ్చినాం.
రాహుల్ చిత్రగాంధీ ఎక్కువ పోయింది.
అయితే ఈడనైతే మస్తు
కావచ్చు.
6 లక్షలు 7 లక్షల మంది చూసారు.
మంది. ఏది
నా దాంట్లో 15,000 పోయింది.
రాహుల్ చిత్రగాంధీ వచ్చిండు కదా,
అది హైలైట్ నీది.
అప్పుడు 7 లక్షల మంది చూసారు.
నేను 15,000 పోయింది.
మన దాంట్లో కూడా 15,000, నా దాంట్లో 35,000 అయింది. ఫస్ట్ వీడియో తీసింది 35,000 అయింది. మస్తు పోయింది
బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది.
గిరాకు, మంచిగా అవుతుంది.
ఇప్పుడు ఈ మధ్యలో తీయనిస్తలేరు నాన్న.
ఎందుకు?
ఇక పోలీసు వాళ్ళు టైట్ చేస్తారు, తీయలేరు. ఇక ఇప్పుడు మళ్ళీ
మధ్యలో జర ప్రాబ్లం అయిండే మనం వచ్చినప్పుడు, కొన్ని రోజులు పెట్టలే కూడా,
ప్రాబ్లమే కదా.
అవును.
ఆ ప్రాబ్లం గిట్లా అయిండే. ఇప్పుడు మళ్ళీ అంతా సెట్ చూడు. క్యాబులల్లా పెద్ద పెద్ద, ఇందాకైతే ఒక అమ్మ హీరోయిన్ వచ్చింది అనుకున్నా నేను. ఇద్దరు వచ్చి చూసినా వాళ్ళు పెద్ద కార్లు వచ్చి రేంజ్ రోవర్లు వచ్చి తింటుర్రు. షాక్ నేను, అమ్మ మస్తు ఉందనేసి మళ్ళీ వాళ్ళు టేస్ట్ ఉందని చెప్పి మళ్ళీ మళ్ళీ తిన్నారు. ఇద్దరు తిన్నారు, తినేసి పోయారు. అట్లా ఇక్కడికైతే అందరు వస్తారు, అందరు తింటారు, మొత్తం కోట్లల్లో పోతారు.
ఎవరైనా వస్తారా అంటే హీరోలు హీరోయిన్లు?
ఇప్పుడైతే
అప్పట్లో ఎవరు వచ్చేవాళ్ళు?
అప్పుడు రాహుల్ చిత్రగాంధీ వచ్చేది,
ఇంకా
ఇక ఆయనే వచ్చేది.
ఆయన వచ్చారు.
అప్పుడు నెలకు 2 సార్లు 3 సార్లు వచ్చేది ఆయన.
ఆయనకు ఆస్కార్ వచ్చింది తెలుసా?
ఈరోజు అవును, నందవాడు కాగా మళ్ళీ ఆస్కార్ వచ్చింది.
ఆస్కార్ స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేసింది అంటే గొప్ప విషయం.
మొన్న ఏదో సినిమాలో పాటలు వచ్చింది కదా,
అదే త్రిబుల్ ఆర్, త్రిబుల్ ఆర్.
మళ్ళీ బాగా వచ్చింది. పోనీ నాన్న, ఎప్పటికి అందరు మనలాగుంటే ఎట్లా ఎక్కాలన్నా.
అంతేగా.
ఆయన చాలా గొప్పోడు అయిండు,
చాలా గొప్ప.
గొప్పోడు అయిండు. దేవుని దయ వల్ల కావాలా నాన్న, అందరు మంచిగా ఉండాలి ప్రపంచంలో ఉన్నోళ్ళు.
అందరు మంచిగా ఉండాలి, అందులో మనం ఉంటే అంతేగా.
అందరు మంచిగా ఉంటేనే మనకు అదవుతుంది నాన్న.
అవును.
మనం మంచిగా ఉండకుండా పర్లేదు కానీ అందరు మంచిగా ఉండాలి.
అవు.
దేవుని దయ వల్ల ఉంటేనే మనకు కొంచెం సాయం అవుతారు. అందరు మన లెక్కన ఉంటే మనకెవరు సాయం అవుతారు నాన్న?
<laughs> అంతేగా అమ్మా.
అట్లా.
అంటే మీది ఒక అంటే ఒకటి అడుగుతున్నా, ఇది చాలా సీక్రెట్ అనుకుంటా. మీరు ఇంత టేస్ట్‌గా అసలు ఎట్లా చేస్తారమ్మా నాకు అర్థం కాదు.
ఇక చెయ్యిని బట్టి ఉంటుంది నాన్న.
ఎందుకంటే ఎందుకంటే 15 కిలోల చికెను గంట, గంటన్నరలో ఎగిరిపోతుంది. అంత పబ్లిక్ వచ్చి తింటుర్రు. మేము పబ్లిక్‌ని చూసి దూరం వెళ్ళిపోయినాం. ఎందుకంటే మళ్ళీ ఆళ్ళకేమైనా డిస్టర్బ్ అయితదని. అంత పబ్లిక్ వచ్చి అసలు ఏంది మీరు అంటే ఏమేమి ఏస్తారు? ఏమన్నా టేస్ట్ కోసం ఏమన్నా స్పెషల్‌గా?
ఇక కోడలు ఎట్లా చేస్తుందో నాన్న, ఇక ఆమెకే తెలుసు.
అంతేనా? మీ కోడలు రహస్యం.
నా కోడలు, నా కోడలే బంగారం,
చూడుర్రి అత్త కోడళ్ళ రహస్యం మస్తు ఫుడ్ అయితే మన ఇగో ఇంట్లో
నా కోడలే బంగారం నాన్న.
ఆమె చెయ్యే అమృతం.
తిన్నట్టే. దావత్లల్లో కూడా తినరు మీరు. అట్లుంటది. అందుకనే చాలామంది పెట్టంగానే గంటలో అయిపోతుందంటే అదే మహత్యం. అంత టేస్ట్ ఉంటది కాబట్టి.
ఎక్కువ మన దగ్గర బోటి పోతుంది.
అవు.
బోటి వద్దా?
Non veg famous. Mutton, chicken, బోటి, liver, mutton liver అసలు అదే కదా!
Mutton liver, chicken liver, తలకాయ కూర.
తలకాయ కూర కూడా అరే! తలకాయ కూర ఒకరోజు తిన్నాం మస్తుండే. ఖతర్నాకుండే. నిజంగా అసలు. ఆ టేస్ట్ రావాలన్నా కూడా మామూలు విషయం కాదు.
అవు. ఎన్ని గంటలకు పెడతావు? ఎన్ని గంటలకు బంద్ చేస్తావు అంటే?
11 గంటలకు పెడతా నాన్న, 6 గంటల దాకా ఉంటా.
6 గంటల వరకు ఉంటావు. ఓపిక బాగానే ఉంటుందమ్మా. ఇన్ని గంటలు ఒక్క దగ్గర కూర్చోవాలంటే తప్పదు.
ఏం చేద్దాం నాన్న, కూర్చోవాలి, బతకాలంటే తప్పదు.
బతకాలంటే తప్పదు.
<laughs>
రోడ్డు మీద బతుకు గురించే కూర్చోవాలి నాన్న, బతకాలి.
బతుకు కోసమే బతకాలి.
మనం ఒకరికి ఆశపడకుండా బతకాలి.
అదే.
ఈ ఏజ్లో అయినా కానీ ఒకరికి ఆశపడద్దు, ఇంకా కష్టపడాలి.
అవును. నిజాయితీ బతకాలి.
కష్టపడితేనే విలువ ఉంటుంది, కష్టపడని ఏం విలువ లేదు మనకు.
అవును. అవును.
కూటి కోసమే కోటి విద్యలంటారు. అట్లాంటిది చాలా మంది కడుపు నింపుతుంది ఈమె.
300, 240, 240, 240. 120, 120, 120. बाद में
इसमें 120 बहुत महंगा होता है ना, 120 बोले तो और 120 एक तरफ और भी 100 है, तुम 120 बोल रहे तो परेशान है।
120 है। हाँ, 100 है।
और भी 100 है। हाँ, 100 है, 90 है।
ఎక్కువ ఉంటుందా?
चिकन। हाँ।
ఇదే కర్యా?
हाँ।